కమిషన్ ఐదు సంవత్సరాల్లో తొమ్మిది శాతం పెరిగిందని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు నోడా చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన కోటం రెడ్డి శ్రీనివాస్ రెడ్డికి ఆయన అభినందనలు తెలియజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు పదకొండు వందల కోట్లు మంజూరు చేశామని అన్నారు బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ కోసం ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు టెక్కోలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల రాష్ట్రానికి ఆరు కోట్ల రూపాయలు భారం పడిందని ఆయన ఆరోపించారు ఈరోజు మన రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి ఇరవై ఒక్కటి అర్బన్ అథారిటీస్ ఉన్నాయి అర్బన్ అథారిటీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోజు రోజుకి నెల నెలకి సంవత్సర సంవత్సరానికి అర్బన్ పాపులేషన్ పెరుగుతుంది అంటే మున్సిపాలిటీస్ లో పాపులేషన్ పెరుగుతుంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన రాష్ట్రంలో మున్సిపల్ ఏరియాలో పాపులేషన్ ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండింది మన దేశంలో కూడా అంతే టౌన్లలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు మున్సిపాలిటీ కావచ్చు నగర పంచాయతీల్లో ఈ రాష్ట్రంలో అయినా భారతదేశంలో అయినా ఇరవై ఎనిమిది పర్సెంట్ ఇప్పుడు ముప్పై నాలుగు పర్సెంట్ అయింది అంటే ఐదారు సంవత్సరాల్లో అది ఒక ఆరు పర్సెంట్ పెరిగింది ఇలా ఇరవై పెరుగుతూ ఉంటుంది కొన్ని దేశాలు తీసుకుంటే ఈరోజు జపాన్ కావచ్చు అమెరికా కావచ్చు తీసుకుంటే ఎయిటీ ఫైవ్ టు నైన్టీ ఫైవ్ పర్సెంట్ అర్బన్ పాపులేషన్ ఉంది అంటే విలేజ్లో ఉన్న వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు యాంత్రికలు వచ్చినాయి రకరకాల మెషినరీస్ వచ్చినాయి పిల్లల చదువు కోసం వాటి కోసం టౌన్కి రావటం ఉద్యోగాలు కావటం కాబట్టి టార్గెట్ కూడా రెండు వేల ముప్పైకి రెండు వేల ముప్పైకి అసలు టార్గెట్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు పెట్టారు అలా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా అర్బనైజేషన్ కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది ఆ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు పద్నాలుగు అర్బన్ అధార్టీస్ తీసుకొచ్చింది ఇప్పుడు ఇరవై ఒకటి ఉండయి ఈరోజు నెల్లూరు తీసుకుంటే మీకు అందరికీ తెలుసు గత పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక కార్యక్రమాల్ని నెల్లూరు టౌన్ లో చేయడం జరిగింది అందులో అన్నిటికంటే ముఖ్యంగా దోమల్లి నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ స్వచ్ఛమైన వాటర్ సంఘం బ్యారేజ్ నుంచి పోడానికి పదకొండు వందల కోట్లతో ఒక ప్రాజెక్ట్ తెచ్చాం ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అండర్ గ్రౌండ్ అయిపోయింది డ్రింకింగ్ వాటర్ అయితే నైన్టీ పర్సెంట్ అయిపోయింది దాన్ని గత వైసీపీ ప్రభుత్వం నిర్విరామం చేసి పక్కన పడేసింది పూర్తిగా వదిలేసిన ఈ సంవత్సరాలు ఆ రోజు లోన్ గా తెచ్చాం హట్కో నుంచి అది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషనే భరించేదే తెచ్చాం ఫస్ట్ తర్వాత నెల్లూరు కార్పొరేషన్ భరించలేదు కట్టలేరు సార్ వాళ్ళ ట్యాక్స్ లేని ముఖ్యమంత్రి గారికి చెప్తే దాన్ని మళ్ళా కేబినెట్ లో పెట్టి అసెంబ్లీలో పెట్టి రాష్ట ప్రభుత్వం భరించేదట్టుగా చేశారు అంటే నెల్లూరు ప్రజలకి పైసా ఖర్చు లేకుండా ఆ పదకొండు వందల కోట్లు దాని ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం కట్టేదట్టుగా అయితే ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది తర్వాత నూట అరవై ఐదు కోట్ల నుడాల మిగిలిపోయింది ఆ నుడా తెచ్చుకుంటే ఆ ప్రాజెక్ట్ అయిపోయేది ఈ ఐదు సంవత్సరాల్లో దాని జోలికే బాలేవాడు గత ఐదు సంవత్సరాలు నేను ఈ మధ్య ముఖ్యమంత్రి గారు అడిగి మళ్ళా ఢిల్లీ పోయి అట్కోవాళ్లతో మాట్లాడి దాన్ని మళ్ళా ఇచ్చేదానికి ఒప్పించా ఈ విధంగా ఈరోజు నెల్లూరుకి ఏదైతే ఆగిపోయిందో ఆ ప్రాజెక్ట్ మళ్ళా స్టార్ట్ చేస్తున్నాం ఈ మధ్య ఆ ఏజెంట్స్కి ఒక ఇరవై ఐదు కోట్లు కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఖచ్చితంగా మీ అందరికి చెప్తున్నాను రాబోయే వన్ ఇయర్ లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ఏదైతే పదకొండు వందల కోట్లతో చక్కటి స్వచ్ఛమైన నీరు సంగం బ్యారేజ్ నుంచి ఎందుకు సార్ సంగం బ్యారేజ్ నెల్లూరు పక్కన ఉంది కదంటే సంగం బ్యారేజ్ లో మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయి నెల్లూరు బ్యారేజ్ లో మూడు వందల అరవై రోజులు పూర్తిగా నీళ్లు ఉండవు అందుకని అక్కడి నుంచి లైన్ తీసుకొచ్చాం అదేవిధంగా దోమలే నగరం ఉండాలంటే ఇంకా డ్రైన్స్ వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోవటానికే ఉండాలి అలాంటి కార్యక్రమాన్ని గత ప్రభుత్వం వైసీపీ వాళ్ళు తెలుగుదేశం మీద కోపంతో ఆ మంచి పేరు మాకొస్తుందని ప్రజల్ని ఇబ్బంది పెట్టారు కానీ ఈ దీన్ని కంప్లీట్ చేస్తాను తర్వాత ఈరోజు టౌన్ ప్లానింగ్ కావచ్చు లేఅవుట్స్ కావచ్చు రాష్ట్రంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఒక ప్లాన్ అప్రూవల్ కావాలంటే వాళ్ళు అదేదో ఒక మూడు నెలలో ఆరు నెలలో సంవత్సరం ఉన్నట్టుగా ఒక లేఅవుట్ అప్రూవల్ కావాలని అలాగనే ఉంది ఇవన్నీ ప్రభుత్వ రంగానే స్టడీ చేయడం జరిగింది అనేక రాష్ట్రాలకి దాదాపు ఇరవై రాష్ట్రాలకి భారతదేశంలో ఉన్న ఇరవై రాష్ట్రాలకు అధికారులు పంపించారు కమిటీ లేసి ఈ మధ్య మీ కమిషన్ గారు కూడా పంపించాం పంపించి ఆ రాష్ట్రాల్లో బిల్డింగ్ అప్రూవల్స్ లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి లేఅవుట్స్ ఎలా ఉన్నాయి స్టడీ చేసి కమిటీలు వేసి స్టడీ చేసి రిపోర్ట్ తయారు చేసి ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేశాం ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు బహుశా ఇంకో ఈ నెలాఖర లోపల ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని రిలీజ్ చేస్తారు వీటన్నిట్లో కంటే ముఖ్యమైనది ఏంటంటే ఎక్కువ అందరికీ అవసరమైంది ఒక లేఅవుట్ వేయాలంటే ఎవరు లేఅవుట్ వేయాలన్నా ఈరోజు పన్నెండు మీటర్ల రోడ్డు వెడల్పు ఉండాలి మినిమం పన్నెండు కంటే తక్కువ ఉంటే ఎవరు కానీ తెలియక అందరూ తొమ్మిది మీటర్లు పది మీటర్లు పెట్టేస్తున్నారు కానీ అనేక దేశ విదేశాలు స్టడీ చేస్తే ఎక్కువ రాష్ట్రాల్లో ఎక్కువ తొమ్మిది మీటర్లే ఉంది దాన్ని యాక్చువల్ గా ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు అంతేకాదు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే బిల్డింగ్ అప్రూవల్స్ స్థలం ఎన్ని ఎకరాలైనా ఐదు అంతస్తుల వరకు ఐదు అంతస్తుల వరకు పదిహేను మీటర్ల వరకు ఎవరైతే డిజైన్ చేస్తారో ఆ యొక్క లైసెన్స్ సర్వేయర్ ఆ ఇంజనీర్ ఆన్లైన్ లో పెట్టి అమౌంట్ కట్టేస్తే మున్సిపాలిటీకి అది అప్రూవ్డ్ ఇంకెవరి పర్మిషన్ అవసరం లేదు ఇప్పుడున్న ఆన్లైన్ సిస్టమ్ అయితే సర్వేర్ దాంట్లో పెట్టి సర్వర్లో కంప్యూటర్ లో పెట్టి డబ్బులు కట్టేసిన తర్వాత పదిహేను రోజుల లోపల మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వెరిఫై చేసి అప్రూవ్ గా అతని ఫైనల్స్తారా తీసేసాం అయితే తేడాగా అనిస్తే కన్స్ట్రక్షన్ లో ఆ లైసెన్స్ సర్వే యొక్క లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం అతని మీద క్రిమినల్ కేసులు పెడతాం అంటే రూల్స్ చాలా లిబరలైజ్ చేశాం బట్ స్ట్రిక్ట్ గా ఉండబోతున్నాం ఇప్పుడే చంద్రమోహన్ గారు చెప్పారు రామనారాయణ గారు చెప్పారు అందరూ చెప్పారు రూల్స్ చాలా రిలీజ్ చేశాం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో స్టడీ చేసి ఏదైతే బెస్ట్ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే అన్ని తీసుకొచ్చాం ఈ మంత్రుడికి అన్ని రిలీజ్ చేస్తున్నాను తెలియజేస్తున్నాను అదేవిధంగా అర్బన్ అథారిటీ అంటే యాక్చువల్ గా మెయిన్ గా నేను అనేక రాష్ట్రాల్లో అర్బన్ అథారిటీ స్టడీ చేశాను రెండు వేల పదహారు పదిహేడులో సిక్కో భారతదేశంలో పెద్ద అర్బన్ బాగా డెవలప్ చేసింది సిక్కో బాంబే రెండు వేల పదహారు పదిహేడు రెండు రోజులు ఉండే వాళ్ళ ఆఫీసులో వాళ్ళకి నైన్టీన్ సెవెంటీ వన్ లో వంద కోట్లు ప్రభుత్వం ఇచ్చింది అర్బన్ డెవలప్ చేయమని వాళ్ళు ల్యాండ్స్ సేకరించి ల్యాండ్స్ సేకరించి వాటిని లేఅవుట్ చేసి అమ్మి నేను రెండు వేల పదహారులో సిక్కో అర్బన్ అథారిటీకి పోతే బాంబేలో పదకొండు వేల కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాంకులో డిపాజిట్ ఉంది పదకొండు వేల కోట్ల రూపాయలు నేను మళ్ళా మన పోయాను లాస్ట్ మంత్ పోయించాను మంత్రి కాగానే లాస్ట్ మంత్ అధికారులు తీసుకుపోయాను పోతే ఈసారి పోయే డబ్బుకి వాళ్ళు మెట్రో రైలు వాళ్ళ సొంత డబ్బులతో నిర్మించారు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం నిర్మించే స్టేజ్ లేదు ఒక సిక్ ఒక అర్బన్ అథారిటీ ఎయిర్పోర్ట్ కొత్తది కడుతుంటే ఇరవై ఐదు పర్సెంట్ షేర్ పెట్టారు వాళ్ళు ఇవన్నీ స్టడీ చేశాను మళ్ళా కూడా డిఫరెంట్ అర్బన్ అథారిటీస్ పంపించా అన్ని స్టడీస్ తెప్పించా ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని అర్బన్ అథారిటీస్ కు ముఖ్యమంత్రి గారికి చెప్పి మన రాష్ట్రంలో కూడా అర్బన్ అథారిటీ డెవలప్ కావాలంటే ల్యాండ్స్ కావాలి ఈ సిట్కో గాని ఇవన్నీ కూడా ల్యాండ్స్ తీసుకుని వాటిని లేఅవుట్ చేయటం హెచ్ఐజీ ఎంఐజీ కట్టడం ఇన్కమ్ జనరేట్ చేశారు దాంతో ప్రజలకు వాటర్ లైన్స్ సివరేజ్ లైన్స్ స్ట్రాంగ్ వాటర్ లైన్స్ ఇవన్నీ వేశారు మున్సిపాలిటీలో డెవలప్మెంట్ చేయాలంటే అర్బన్ అధారిటీస్ కి ఇన్కమ్ రావాలా ఇన్కమ్ రాందే చేయలేము ఇన్కమ్ రావాలంటే వాళ్ళకి ల్యాండ్స్ గవర్నమెంట్ ఇవ్వాలా ల్యాండ్స్ అన్ని జేసీ గారి కంట్రోల్ లో ఉంటాయి జేసీల కంట్రోల్లో ఉంటాయి అందుకని అన్ని అభివృద్ధి ఆర్టీస్ కి జాయింట్ కమిషనర్స్ జేసీలని వీసీలుగా పెట్టాం ఎక్కడైతే మున్సిపల్ కార్పొరేషన్స్ ఏమి ఉంటాయో ఎక్కడైతే మున్సిపల్ కార్పొరేషన్స్ కి ఆల్రెడీ ఐఏఎస్ నెల్లూరు రాజమండ్రి కాకినాడ గుంటూరు విజయవాడ విశాఖపట్నం తిరుపతిలో వాళ్ళే పెట్టాం ఇలా అనేక మార్పులు ఈ ఆరు నెలల్లో చేశాం ఖజానా లేదు డబ్బులు జనరేట్ చేయాలా జనరేట్ చేసిందే మున్సిపాలిటీస్ కానీ కానీ ముందుకు బావు ఏం చేయాలా అందుకని రాష్ట్రాల్లో స్టడీ చేసి యాక్చువల్గా ముందుకు పోతున్నాను నెల్లూరు ఖచ్చితంగా ఇప్పుడు చంద్రబాబు గారు అన్నారు మా ఇల్లు ఎక్కడంటే పంట దిబ్బలని చేస్తారు నేను నిన్నే యాక్చువల్ గా నిన్నే కమిషనర్ గారితో అక్కడ సెక్రటరీ గారితో డైరెక్టర్ గారితో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండితో నిన్న మీటింగ్ పెట్టాను ఆ మీటింగ్ లో చంద్రమోహన్ రెడ్డి గారి ఇంటికాడ దాదాపు లక్ష చెల్లర లక్ష లక్ష లక్షన్నర టన్నులు ఉంది అదేవిధంగా మన డంప్ యార్డ్ లో ఆరు లక్షల ఉంది ఇది ప్లస్ తిరుపతి రాజమండ్రి కాకినాడకి టెండర్ పిలవమన్నాను ఒక వారంలో పది రోజుల్లో టెండర్ పిలుస్తున్నారు ఈ మొత్తాన్ని కూడా జూలై ఎండ్ కి జులై ఎండ్కి అక్కడ ఏమీ ఉండకూడదని యాక్చువల్గా నిన్నే ఆర్డర్ ఇచ్చాను సార్ మీకు చెప్తున్నాను బహుశా ఈ నెలాఖరా పిలిస్తే పద్నాలుగు రోజుల్లో తర్వాత టెండర్ కంప్లీట్ అవుతుంది బహుశా నెక్స్ట్ మంత్ ఇరవై ఇరవై తేదీకి దాన్ని స్టార్ట్ చేస్తారు జూలై ఎండ్కి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ పోయే దారిలో ఉండదని మీకు తెలియజేస్తున్నాను నిన్నే రివ్యూ చేసి వచ్చాను అదేవిధంగా జనరల్ గా ఈ వచ్చే వేస్ట్ సాలిడ్ వేస్ట్ అంటారు ఈ వేస్ట్ ని డెవలప్డ్ కంట్రీస్ లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ వచ్చేసి వేస్ట్ ఎనర్జీ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేశాయి నేను మంత్రిగా ఉన్నప్పుడు దాని మీద సింగపూర్ రష్యా చైనా అన్నిట్లో స్టడీ చేశా మన ముఖ్యమంత్రి గారికి తీసుకుపోయి సింగపూర్ లో చూపించాను జపాన్ లో చూపించాను ఢిల్లీలో చూపించాను ఆయన వెంటనే ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒకటి పెట్టమన్నారు అప్పుడు అన్ని శాంక్షన్ చేశాం నెల్లూరు కూడా శాంక్షన్ చేశాం అయితే గుంటూరు విశాఖపట్నం పూర్తయింది గత ప్రభుత్వం మిగతా ఆపేసింది మళ్ళా మనం ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత వెంటనే అవన్నీ స్టార్ట్ చేయమంటే నెల్లూరుకి కాకినాడకి రెండు ప్రాజెక్టులు స్టార్ట్ చేయడానికి ఫైల్ ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర రన్ అవుతుంది బహుశా ఇంకో పదిహేను రోజుల్లో దాన్ని కూడా టెండర్లు ఇస్తారు దాని అడ్వాంటేజ్ ఏంటంటే తీసిపోయి సాలిడ్ వేస్ట్ ఏదైతే చెత్తా చెదారం ఉందో మొత్తం తీసిపోయి దాని బంకర్లు వేసేస్తే అది బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది ఏదైనా మిగిలితే ఆశ్రమంలో బయటకు వస్తే దాంతో బ్రిక్స్ చేస్తారు అలాంటి లేటెస్ట్ సిస్టమ్ ఈరోజు చైనా తీసుకుంటే వెయ్యి ఉండాయి మనం ఎక్కడో ఉన్నాం సింగపూర్ నేను టోక్యో పోయినప్పుడు చూస్తే టోక్యో యాభై వార్లు యాభై వార్లు యాభై వార్లల్లో నలభై తొమ్మిది ఉన్నాయి ఇవన్నీ స్టడీ చేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్తే వెంటనే స్టార్ట్ చేయమన్నారు ఆ విధంగా ఈ రోజు గుంటూరు గుంటూరు కృష్ణ మంగళగిరి అరౌండ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్ లో ఉన్న మొత్తం తీసిపోయి దంటేస్తున్నారు అదేవిధంగా నెల్లూరు గూడూరు ఈ రోజు ఈ సరౌండింగ్స్ లో ఉండే విజయ విలేజ్ లో ఉండే యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల ఉండే చెత్తంతా దాంట్లో వెళ్ళిపోతుంది ఆ విధంగా ఆ ప్రాజెక్ట్ కూడా సాలిడ్ వేస్ట్ ఒక మున్సిపాలిటీ అంటే సాలిడ్ వేస్ట్ చెత్త చదారం లిక్విడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ అంటే మనం యూజ్ చేసిన టాయిలెట్స్ లో వాటర్ ఆ వాటర్ కిచెన్ లో టాయిలెట్స్ వర్షాలు వచ్చినప్పుడు డ్రైన్ వాటర్ ఈ రెండు వాటర్ స్క్వయర్ ఒక నిమిషం ఒక నిమిషం సార్ లేవద్దు అంటే సార్ మాట్లాడే నందమూరి బాలకృష్ణ గారు ఫోన్ చేసి పెట్టేశారు సార్ అయిన తర్వాత మీ అందరితో మీకు అంతా ఆశీస్సులు ఇస్తా ఉన్నారు అందరూ ఎవరు లేవద్దు ఒక రెండు నిమిషాలు సార్ మీటింగ్ అయిన తర్వాత సార్ని క్షమించవలసింది కోరుతున్నాను మధ్యలో మున్సిపాలిటీ అంటే సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ రోడ్డు లైట్స్ ఇవి ప్రధానం ఈరోజు ఖజానాలో డబ్బులు లేవు నిజంగా ఖజానాలు లేవు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు కూడా గత ప్రభుత్వం కంప్లీట్ గా ఖర్చు పెట్టేసింది మున్సిపాలిటీస్కి ఇవాళ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీస్ కి మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వాలి మూడు మీరు ప్రజలు కట్టిన ట్యాక్స్లు ఏదైతే ఉన్నాయో అది వాటర్ ట్యాక్స్ కావచ్చు వేకెంట్ ట్యాక్స్ ట్యాక్స్ కావచ్చు దాంట్లో ఇంటి పనులు కావచ్చు టౌన్ ప్లానింగ్ కావచ్చు మూడు వేల రెండు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం గత రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టేసింది ఎందుకు ఖర్చు పెట్టిందో తెలియదు అవి మున్సిపాలిటీస్కి ఇవ్వాలా ఇవన్నీ సపరిపాలన మున్సిపాలిటీస్ అంటే వాటికి కావాల్సిన తగ్గట్టుగా ట్యాక్స్ వేసుకుని వాటికే ఖర్చు పెట్టాలా ఆ ఖర్చు పెట్టే యొక్క పద్ధతి లేకుండా అంటే అసలు పరిపాలన లేదు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో అసలు ఏంది ఒక చట్టము ఒక పద్ధతి ఒక రూల్ ఒక జీవో ఏమి లేవు గత ప్రభుత్వంలో మంత్రి అయినప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డే వన్ స్టార్ట్ చేశాను వర్క్ కానీ ఈసారి స్టార్ట్ చేయాలి ముందుకు పోవాలంటే డబ్బులు లేవు అయితే ఆ డబ్బులు జనరేట్ చేయడానికి అనేక మార్గాలు ఎత్తుకుంటున్నాం ఈరోజు జాయింట్ కమిషన్ ని అర్బన్ అథారిటీస్ కి గా పెట్టానంటే డబ్బులు జనరేట్ చేయమని డబ్బులు జనరేట్ చేయందే పని చేయలేము ఇలా ఈరోజు యాక్చువల్ గా చేస్తున్నాం అర్బన్ అథారిటీకి యాక్చువల్ గా నెల్లూరు రెండోసారి నుడాకి శ్రీనివాసరెడ్డి గారు యాక్చువల్ గా చైర్మన్ అయ్యారు ఖచ్చితంగా ఆయన గతంలో కూడా చాలా చేశారు నెక్లెస్ రోడ్డు ఏదైతే గతంలో ప్రామిస్ చేసి ఒక స్టేజ్ దాకా తీసుకొచ్చాం అది ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ అనుకున్నాం ఫేజ్ వన్ కూడా పూర్తిగా ఫేజ్ టూ ఫేజ్ త్రీ అదేవిధంగా ఆ పక్క ఉండే వాళ్ళకి పినాకి పార్క్ ఒక డెవలప్ చేస్తాం అనుకున్నాం మొన్నే కమిషన్ గారు చెప్పాను నెల్లూరులో ఓపెన్ సైడ్స్ ఏది ఉందో ప్రతి సైట్ ని ఐడెంటిఫై చేసి ఫస్ట్ ప్రహరీ గౌడ కట్టండి ఐ థింక్ ఆల్రెడీ టెండర్ కూడా పిలిచినట్టున్నారు ఎన్నిటి పిలిచారు ఒక ఇరవై సైట్స్ వరకు యాక్చువల్ గా ఆల్రెడీ టెండర్ పిలిచారు ఫస్ట్ మీరు ప్రహరీ గౌడ కట్టేయమన్నాను ఏదైతే పార్కుల్లో ఎక్విప్మెంట్ కూడా మొత్తం పోయింది ఖచ్చితంగా ఆ ఎక్విప్మెంట్ మొత్తం జనవరికి హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫై చేస్తా అని మీ అందరికి సందర్భంగా తెలియజేస్తాను అదే విధంగా టిట్కో హౌసెస్ టిట్కో హౌసెస్ మళ్ళా టేకప్ చేస్తాం నిన్నే దాని మీద రివ్యూ జరిగింది ముఖ్యమంత్రి గారి దగ్గర మండే రివ్యూ ఉంది మండే అయిన తర్వాత ఫండ్స్ ఫండ్స్ లేవు మనకు మంచి పాలసీ ఇచ్చాం ఆ పాలసీని గత వైసీపీ ప్రభుత్వం పక్కన పెట్టేసింది టిట్కో హౌస్ కి నాశనం చేసింది వాళ్ళ మీద లోన్ రైజ్ చేసేసింది వాళ్ళకి వాళ్ళ మీద లోన్ రైజ్ చేసి దాన్ని ఇష్టం వచ్చి వాడేసింది వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు బ్యాంక్ వాళ్ళు ఏమో వాళ్ళకి డబ్బులు కట్టమంటున్నారు వాళ్ళు వేరే అకౌంట్స్ ఉంటే ఫీజ్ చేశారు ఎన్పీ అయ్యారు వాళ్ళు లభోదివో కట్టుకుంటున్నారు ఇదేనా పరిపాలన పరిపాలన అంటే ప్రజలకు సౌలభ్యంగా ఉండేత చేయాలా వాళ్ళ మీద రోల్ రేజ్ చేసి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఇలా గత ప్రభుత్వం చేసింది వాళ్ళు చేసిన తప్పులు తడక్కి ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు కావాలి నేను నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ఏడు లక్షల టిట్ కౌస్ శాంక్షన్ చేయించాను ఏడు లక్షల హౌసెస్ ఐదు లక్షల హౌసెస్ కి సైట్స్ అలాట్ చేసాం ఐదు లక్షల టెండర్లు పిలిచాం అన్ని వర్క్ చేసాం రాగానే ఇరవై ఐదు పర్సెంట్ కంటే తక్కువ ఉన్న ఇళ్ళన్ని ఆపేమని ఆపేశారు రెండు లక్షల అరవై ఒక్క వేలు తగ్గించారు మరి ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు చేసి ఉంటే చేయలేదు కూడా వాటి మీద లోన్ రైజ్ చేసేసి వాటి ఇష్టం వచ్చి వాడేసుకొని ఈ రోజు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తున్నాం అనేక దఫాలు చర్చించాం త్వరలో ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఆ టిట్ కోసం టేకప్ చేస్తాం అక్కడ టెంపుల్స్ యాక్చువల్ గా మంత్రి గారు ఉన్నారు వెంకటేశ్వర స్వామి ఉన్నారు అక్కడ నుంచి యాక్చువల్ గా టెంపుల్స్ కట్టడానికి పది లక్షలు శాంక్షన్ చేయడానికి మంత్రి గారికి యాక్చువల్ గా ఆస్కారం ఉంటే నడిగ సార్ పది లక్షలతో కాదు ఇంకేదన్నా కొంత చూడండి ఒక ఇరవై ఐదు లక్షలు చేయండి అన్నా ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు కేబినెట్ లో డిస్కస్ చేశారు ముఖ్యమంత్రి గారు కూడా ఇరవై లక్షలకు పర్మిషన్ ట్వంటీ లాక్స్ చేశారు పది లక్షలు ఇరవై ప్రతి టిక్ బాస్ లో ఒక టెంపుల్ కట్టండి అన్నాను త్వరలో అవి కూడా చేస్తారు వారు ఈ విధంగా ఇతర డిపార్ట్మెంట్ లో కూడా ఏమి ఉంటే వాళ్ళందరినీ కూడా వన్ బై వన్ అడుగుతున్నారు ఇవాళే ఇవాళ మార్నింగ్ నేను అక్కడ రివ్యూ చేశాడు వస్తుండ మెఫ్ ఆ ఎండి భరత్ గారిని పిలిపించాను మెఫ్మా యొక్క ఎండిని పిలిపించాను వాళ్ళ అధికారిని పిలిపించాను కమిషన్ గారు కూడా కూర్చొని పెట్టాను వాళ్ళకి చెప్పింది ఏంటంటే ఎక్కడ టిట్ కోర్సెస్ కట్టామో అక్కడ టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మెఫ్ వాళ్ళకి చేతి వృత్తులు చేసుకునేటట్టుగా మీరు బిల్డింగ్ కట్టాలని చెప్పాను రాష్ట్రంలో ప్రతి దగ్గర టెన్ పర్సెంట్ అంటే ఐదు వేల నాలుగు వందలు అంతమంది మంది నినాగ్రేషన్ చేశాము అంటే అందులో ఐదు వందల మంది ఐదు వేల నాలుగు వందలు ఒక ఐదు వందలు మెఫ్మా మహిళలు అక్కడ చేతి వృత్తులు చేసుకునేట్టుగా బిల్డింగ్ కట్టమన్నాను ఒక్కొక్క దాని సైజు ఆరు వందలు చదరపడి ఉన్నట్టుగా అంటే కొందరు మైన వృత్తులు చేసుకుంటుంటారు కొందరు ఇస్రాకులు రకరకాలుగా దానికి యాక్చువల్ గా ప్రణాళిక చేశాను ఇవాళ చెప్పా నుడా యొక్క ఆధ్వర్యము మెఫ్మా ఆధ్వర్యము మున్సిపాలిటీ నలుగురు కలిసి చేయాలని యాక్చువల్ గా మార్నింగ్ ఆర్డర్ వేసాను అది కూడా మార్చ్ ఎండింగ్ కంప్లీట్ చేయాల ఫేజ్ వన్ లో ఒక ఇరవై ఐదు కట్టమన్నాను ఫస్ట్ ఒక ఇరవై ఐదు ఫస్ట్ కట్టమన్నాను నెల్లూరు నుంచే మోడల్ గా చేసి రాష్ట్రంలో అన్నిటికీ చేస్తాం ఈ విధంగా వన్ బై వన్ నేను అందరికి చెప్తండా మీరు అంటే మంత్రిగా వచ్చేసారు సార్ ఇంకా చేయలేదు ఇంకా చేయలేదు అనుకోవచ్చు కానీ ఖజానాలో గతంలో లాగానే ఉంటే ఆ మూడు వేల రెండు వందల కోట్ల మున్సిపాలిటీలో ఉంటే ఎవరికి ఈ ఆరు నెలలు నెల్లూరు అన్ని కంప్లీట్ చేసి లేదు అయినప్పటికీ ఇన్కమ్ ఏ విధంగా జనరేట్ చేయాలో ఆలోచిస్తున్నా ముఖ్యమంత్రి గారు సూచనలు ఇస్తున్నారు ఖచ్చితంగా నెల్లూరు చేస్తానని నూడాల్ చైర్మన్ గారు ఫండ్ చెప్పమన్నారు ఫండ్ ఖజానా ఖాళీ నువ్వే జనరేట్ చేయాలా మన మన నుడాల్ చైర్మన్ గారికి వీసీ గారికి వాళ్ళందరూ కూడా కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాను ఇమీడియట్ గా ల్యాండ్ చూడమని మన వీసీ గారు కూడా జేసీ గారితో కోఆర్డినేట్ చేసుకుని కొన్ని ల్యాండ్స్ వస్తున్నారు టౌన్ దగ్గరగా వాటిలో లేఅవుట్స్ అమ్మటం వల్ల హెచ్ఐజీ ఎంఐసి కట్టడం వల్ల ఖచ్చితంగా ఇన్కమ్ వస్తుంది రకరకాల ఆలోచనలు అవన్నీ చెప్తాము బాగా డబ్బులు సంపాదించి నెల్లూరుని బ్రహ్మాండంగా మీరు డెవలప్ చేయండి నేను అన్ని విధాలా కోఆపరేట్ చేస్తాను నెల్లూరు ప్రజలకి మీకు అందరికి తెలియజేస్తూ